Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కండి. సో అందరికైతే డబ్బులు అయితే వస్తుంది, కొంతమందికి డబ్బులు అయితే రావట్లేదని చెప్తున్నారండి. అసలు డబ్బులు ఎందుకు రావట్లే? అలాగే ఈ రోజు మనకైతే మూడో రోజు కాబట్టి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎంతమంది రైతన్నలకైతే వారి ఖాతాలో జమ చేస్తుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం అనే విషయాలు మనం అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా నిన్న మంగళవారం రోజున రైతులకైతే ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చింది అనే విషయాలు కూడా మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావట్లేదు అంటే మనం చెప్పిన పని అయితే చేస్తే మీకైతే ఈజీగా అనేది మీకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మీరైతే వీడియో మాత్రం చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. మొన్న ఇరవై ఆరో తారీఖు నుంచి మొదలు పెట్టారండి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా పథకం. మొన్న ఇరవై ఆరో తారీఖున వచ్చేసి ఎవరికైతే డబ్బులు అయితే రాలేదు. సో ఇరవై ఏడో తారీఖు నుంచి వచ్చేసి మనకైతే ఎకరం లోపు ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వచ్చేసి మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో పూర్తి స్థాయిలో మనకైతే కొంతమందికి అయితే వచ్చింది, కొంతమందికి అయితే ఇరవై ఏడో తారీఖు కూడా రాలేదు. సో మనకి నిన్న ఇరవై ఎనిమిదో తారీఖు కూడా కూడా మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు విడుదల అయితే చేయడం అయితే జరిగిందండి. సో నిన్న చూసుకుంటే ఎవరికైతే మొన్న ఒక్కొక్క ఎకరం లోపు రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా వచ్చింది. అలాగే ఎకరం నుంచి రెండు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే మనకైతే దాదాపు ఒక నాలుగు లక్షల మంది వరకు అయితే నిన్న డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే నిన్నైతే ఇవ్వలేదు. సో ఈ రోజున కూడా మనకైతే ఒక ఎకరం నుంచి రెండు ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో అలాగే రెండు ఎకరాల పైన ఉన్న వారికి కూడా వచ్చేసి మనకైతే ఈ రోజున డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మీకు డబ్బులు అనేది మనకైతే మీ బ్యాంక్ బ్యాలెన్స్కి ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి. కొన్ని కొన్నిసార్లు మనకైతే బ్యాంక్ నుంచి అనేది మెసేజ్ అయితే రావట్లేదండి. మీరు దగ్గరలో ఉన్న మీ బ్యాంక్ వెళ్ళైతే మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేయించండి. ఒకవేళ మీకు గూగుల్ పే కానీ ఫోన్పే ఉంటే మీరైతే డైరెక్ట్గా ట్రై అయితే చేయండి, ఓకేనా. అలాగే మన బ్యాంక్ అకౌంట్లో మినిమంగా ఒక ఐదు వందల రూపాయల వరకు అయితే మెయింటెనెన్స్ బ్యాలెన్స్ అయితే ఉంచండి. ఎందుకంటే మనకి మెయింటెనెన్స్ బ్యాలెన్స్ అనేది ఉండాలండి మనం బ్యాంక్ అకౌంట్లో, ఓకేనా. సో దాని తర్వాత చూసుకుంటే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉన్నారో వాళ్ళు కూడా రాలేదు రాలేదని చాలామంది అంటున్నారండి. మీరు పాస్ పుస్తకాలు గత నెల రోజుల కింద పొందుంటే మీకైతే రాదండి. మనమైతే డిసెంబర్ కంటే ముందు ఎవరైతే పొంది ఉన్నారో సో వాళ్ళందరి కోసం మనకైతే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ కంటే ముందు పొందిన వాళ్ళందరికీ సో మనమైతే రైతు భరోసా డబ్బులు అయితే విడుదల అవుతున్నట్టు మనకైతే వ్యవసాయ శాఖ కూడా మంత్రిగా చెప్పడం అయితే జరిగిందండి. ఒకవేళ మీకు ఈరోజు ఎంతమంది రైతన్నలకైతే వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి.